అది ఇంట్లో కూరగాయల చెత్త పెప్ప పెడితే ఈ గోంగూర మొక్క బాగా లాగేసి ఉన్న మొక్కలకి వెళ్ళకుండా అయిపోతుందని.
ఏంటిది గోంగూర మొక్క?
ఈ మంచి గోంగూర అంటారు.
బాబు ఎంత చెట్టే
పురటాలైనా తినొచ్చు అంటారు.
ఈ గోంగూర.
ఈ గోంగూర మంచి గోంగూర. పుల గోంగూర అంటే ఇది, ఇది పుల గోంగూర అంటారు.
ఏది?
అది కాళ్ళు సెల్ఫ్లు అయ్యి అంటారు, అందరూ తినరు. ఇది జబ్బు చేసిన వాళ్ళైనా తినొచ్చు అంటారు. మేము తీసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంత పెద్ద మొక్క తీసేయడమే, ఎంత పెద్ద చెట్టు ఉందో.
తీసేయకపోతే ఇది మనం
కొట్టనా?
ఆపుతావా అంటున్నా, పట్టుకో,
పాతనా? అంగో అది ఉంది.
అది పడిపోతుంది సైడ్ మొక్కల మీద.
పడిపోని అలాగా కంచి కంచి మీద పడు, కంచి మీద ఉంటుంది ఇక్కడ. అదిగో చూసా. అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ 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 బాబాయ్. కీర్తన కీర్తన, ఎంత మంచి గోంగూర మొక్కని ఇంకా ఇంటికి గుమ్మం దగ్గర పెడితే ఎంత వచ్చిందమ్మా. వా బాబాయ్ పడకో ఉండు. ఇంకా ఇంటికి గోంగూర అక్కడ పెడితే ఉండు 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 పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో, నువ్వు కనిపించవలే కానీ పట్టుకో సార్. ఇంటి గుమ్మం ఎంత ఉంటుంది? ఆరు అడుగుల పైన ఉంటుందా?
ఏడు అడుగులు
ఏడు అడుగులా?
ఇప్పుడు అది మొక్క ఏడు అడుగులు పైన.
వామ్మో, ఏడు అడుగులు పైనే మొక్క ఇది. ఏ గోంగూర మొక్క, ఇంత గోంగూర మొక్కని ఎప్పుడైనా చూచాలా? హాయ్ కీర్తన. కీర్తన వాళ్ళ ఇంటి తోటలో గోంగూర మొక్క. అయ్యో బాబోయ్.
అలా ఉంది కర్ర. మరి ఇంకో మొక్క ఉందా? ఇది తీసేసారమ్మా.
అందులో ఏమున్నది?
చూడ్డానికి ఎంత బాగుందో, కొమ్మ కొమ్మకు సన్నాయిలాగా.
గులాబీ కొమ్మలు, గులాబీ.